పర్సనల్ జెస్చర్స్ కి వస్తే మెన్ నీడ్ మినిమమ్ త్రీ సిగ్నల్స్ టు గెట్ యువర్ అటెన్షన్ సైడ్ కి చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి నెక్ ని చూపిస్తూ స్టైల్ గా హెయిర్ టాస్ చేయాలి మాట్లాడుతున్నప్పుడు రిస్ట్ ఎక్స్పోజ్ చేయాలి మగవాళ్ళను కలుస్తున్నప్పుడు వెనుక నుంచి అప్రోచ్ అవ్వాలి నడుస్తున్నప్పుడు మేక్ ష్యూర్

ఎలా మర్చిపోతాను మేడం ఎవరో షూట్ వేసుకున్న ఒకసారి వచ్చి పాపం ఆ అమ్మాయి వేసిన ఈ పెయింటింగ్ పాడు చేశారు మేనేజర్ పర్మిషన్ లేకుండా డీటెయిల్స్ మరి మేనేజర్ సారీ లీవ్ లో ఉన్నారు అందులో రమ్య ఉపాధ్యాయులు ఏముందేమో చెక్ చేసి చెప్తారా ఒక్క నిమిషం చూస్తాను లేదు సార్ అయినా రమ్యకి అంత సీన్ ఉందని నేను అనుకోను ఆ ఆర్టిస్ట్ ఎప్పుడైనా వస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి ఓకే అలాగే సార్ థ్యాంక్ యూ వికీతో ట్రై చేసే బదులు ఇంకొకరితో ట్రై చేస్తే నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది హాయ్ ఒక బెస్ట్ డ్రింక్ సజెస్ట్ చేస్తారా ఓ నో వైఫై ఇస్ గాన్ హాట్స్పాట్ ఇస్ దే బై యువర్ డ్రింక్ Enough. Enough, enough. I hope to not see you again. I'm having a colada. Sounds interesting. I'll get the same. Kalala kalupiti wali. స్టైల్ గా హెయిర్ టాస్ చేయాలి మాట్లాడుతున్నప్పుడు రిస్క్ని ఎక్స్పోజ్ చేయాలి ఏం జరుగుతుంది ఇక్కడ నా పని నేను చేసుకుంటే నీ గోలేంటి ఏంటి ఎదుటి వాళ్ళ రెస్పెక్ట్ చేయడం నేర్చుకో డబ్బులు కావాలా లాస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇక నా వల్ల కాదు ఐఎమ్ డన్ నువ్వు బానే చేస్తున్నావు కదా ఏమవుతుంది విక్కీతో తానే అని చూడగానే వార్మప్ మ్యాచ్ లో సెంచరీ కొట్టి మెయిన్ మ్యాచ్ లో డక్అట్ అయినట్టుంది నేర్చుకున్నావు కదా మళ్ళీ ట్రై చేస్తే సక్సీడ్ అవుతావులే ఈసారి మోమోతో నో మోర్ మోమో వాడు పెద్ద ఫ్రాడ్ అట అసలు మోమోకి స్ఫూర్తి స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తి తెలుసా యూట్యూబ్ కానీ లేట్ గా తెలిసింది నాకు ఇంకొకటి తెలుసు చెప్పమంటావా దాట్స్ ఇట్ స్టాప్ టు దిస్ చాలా సిల్లీగా బిహేవ్ చేశాను నువ్వు ఏదో కొండల్ని కదిలించి తాన్యా పీకేసి విక్కిన్ పొడిచేస్తానని నువ్వు అన్నట్టు నేను విన్నట్టు గుర్తొస్తుంది మరి ఇదేంటి అది ఆవేశంలో చెప్పాను ఆవేశంలో చేయడానికి ప్రయత్నించాను నేను వెళ్ళింది ఒక దానికోసం చేసింది వేరే ఒకటి తానేలా అవ్వాలని నన్ను నేను మర్చిపోయాను నాలాగే ఉంటాను నా లాగే బిహేవ్ చేస్తాను ఏం జరగాలో అదే జరుగుతుంది ఐ వాంట్ బి లవ్ ఫర్ హూ ఐ యామ్ ప్రేమలో పడితే ఏ పని సిలీగా స్టూపిడ్ గా అనిపించదు యు నో వాట్ సాలిడ్ మష్రూమ్స్ తిందాం లెట్స్ గో లెట్స్ గో లెట్స్ గో లెట్స్ గో లెట్స్ గో లెట్స్ చలో 2 మినిట్స్

స్వను స్థితత్ స్వధర్మే నిధానం శ్రేయ పరధర్మో భయవః అంటే మన ధర్మంలో తప్పులున్నా అది పాటించడమే ఉత్తమం మన ధర్మం వలన మనకి హాని జరిగినా పర్వాలేదు కానీ వేరే వారి ధర్మం ఈస్ డేంజరస్ అన్ అండ్ అన్అక్సెప్టబుల్ వాట్ అ టైమింగ్ మీకు నేను చెప్పిన ఈ మంచి మాట ఇన్ షార్ట్ కాస్త మంచి బి యువర్ సెల్ఫ్ మోమోఫికేషన్ అవసరం లేదు ఐ యామ్ హ్యాపీ విత్ రమ్యాఫికేషన్ ఏంటి వాష్ గేమ్ చేంజ్ చేశాను ఇంకేమీ అడగద్దు చెప్పు లీవ్ ఎంజాయ్ చేస్తున్నావా వారం రోజు రానని చెప్పు రీజన్ సిక్ లీవ్ సిక్ ఆఫీస్ అదేంటి నువ్వు ఇక్కడ ఉత్తుత్తి సిక్లీ ఎంజాయ్ చేస్తుంటే అక్కడ విక్కి నిజంగానే సిక్కాడు నిన్న క్లబ్ లో ఫుడ్ పాయిజనింగ్ అంట నువ్వు తప్పించుకున్నావు అపోలో గ్యాస్ట్రాంటాలజిస్ తో మాట్లాడాను వచ్చారా నీ దగ్గరికి బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు అయినా ఇంత చిన్న దానికి అంత పెద్ద డాక్టర్ అవసరమా టేక్ రెస్ట్ పోగో నేను కాల్ చేసి డిస్టర్బ్ చేయను ఇప్పుడు కూడా ఈ వర్క్ అవసరమా నువ్వు రెస్ట్ తీసుకో నేను చూసుకుంటా we away but Vicky Takinda. Vicky is sleeping. Who is this? Tell me, who is this? Ramya. How are you? Good, you? Uh feeling better? Yeah. ఏంటి ఏంటలా చూస్తున్నావు చాలా పని బ్యాక్లాగ్ ఉంది రమ్య అయితే ఐతేనా ప్రాజెక్ట్ విక్టరీ రమ్య లాట్ ఆఫ్ వర్క్ టు డు నాకు తెలిసి నో వన్ డైడ్ ఆఫ్ హార్డ్ వర్క్ కమ్ ఆన్ ఏమైంది మన క్లయింట్స్ మీటింగ్ క్యాన్సిల్ చేశారు మనల్ని ప్లాన్ చేసి పంపమని చెప్పారు నైస్ ఎక్స్ట్రా టైం దొరికింది కదా చిన్నప్పుడు అంతా రెడీ అయి స్కూల్కి వెళ్ళాక హాలిడేస్ ఎలా ఉంటుంది అలా ఉంది నాకు నాకు తెలిసి ద బెస్ట్ వే టు పే ఫర్ మూమెంట్ ఇస్ టు ఇప్పుడు రేంజ్ చాక్ యూస్ చేద్దాం అనుకుంటున్నా బాగా యూజ్ చేసుకున్నావుగా లాంటి తెలివైన అమ్మాయిలతో చాలా కష్టం నిన్నే పిలుద్దాం అనుకున్నా ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ రమ్య దీని మీద మన కంపెనీ ఫ్యూచర్ డిపెండ్ అయ్యి ఉంది సో ట్రావెల్ అరేంజ్మెంట్స్ అన్ని నేను చూసుకుంటున్నా సేఫ్టీ అండ్ లొకేషన్లో ఏం కావాలో నువ్వు చూసుకో ఓకే ఓకే అలానే శీతల్ వాళ్ళ కోఆర్డినేటర్ తనకి అరేంజ్‌మెంట్స్ అన్ని అయ్యాక ఒక అప్డేట్ ఇచ్చే షో ఇది నా లాస్ట్ ప్రాజెక్ట్ లాస్ట్ ప్రాజెక్టా ఆ అదేంటి యుఎస్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది వెళ్తున్నాను గుడ్ వెళ్ళటం ఉండటం అవసరమా అంటే ఇక్కడ నువ్వు బాగా చేస్తున్నావు త్వరలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది ఇక్కడేమో ఉద్యోగం అక్కడ చదువు యు నో వి మేక్ ఎ గుడ్ థీమ్ ప్లీజ్ కూర్చో అంటే వేరే దేశాలు బాగలేవని కాదు ఇండియాలో ఉన్నంత లైఫ్ ఇండియాలో ఉన్నంత వార్మ్ ఇండియాలో ఉన్నంత వైబ్రెన్సీ నీకు వేరే ఎక్కడా ఉండదు ప్లీజ్ స్టే బ్యాక్

నేనేం చేస్తే నువ్వు ఉండిపోతావు నువ్వు వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు కంపెనీ యు

కష్టమైన టెరెన్ ఫిజికల్లీ కూడా చాలా ఎగ్జాస్టింగ్ నువ్వు చేయలేవేమో నువ్వు పోగో అయినా నువ్వు ఉంటావు కదా నన్ను చూసుకోవడానికి ప్లీజ్ ప్లీజ్ ఇది ఆఫీస్ ప్రాజెక్ట్ బయట వాళ్ళని తీసుకెళ్లేం కదా పోగో నేను డెరాడు చూడాలి ప్లీజ్ తను నా పర్సనల్ గెస్ట్ కింద వస్తుంది ఓకే ఆ పోగో థ్యాంక్ యూ సో మచ్ Hey guys this is Tehri Dam. It's the highest dam in India, second highest in Asia and eighth highest in the world. And this is river Bhagirathi, headstream of Ganga. Let's make this trip memorable with a lot of learning and fun. We are at Rishikesh, the yoga capital of the world. This is river Ganga. So relax and enjoy the thrills. We are at Auli. It is the closest town to Badrinath. నువ్వేం పాపం వాడు తెచ్చుకుందే కోటర్ దాంట్లో షేర్ అడితే బాగోదు అలా అర్థమైందావిరాజ్ వాళ్ళకి ట్రెక్ చేస్తున్నారు కదా వాళ్ళని నీరాజ్ వింటున్నావా యా शीतल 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 ఫ్యాషన్ ఫ్లవర్ తిన్నట్టుంది ఇంకో మూడు గంటల దాకా లేదు ఇప్పుడు అమ్మాయిని దాచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయాక కంపెనీ కంపెనీ అప్పు చెప్తా వికీ ఫెయిల్ అవుతాడు నాకు ప్రమోషన్ ఇస్తారు సేఫ్టీ ఫెయిల్ అయింది కాబట్టి రమ్య కూడా నాకు అడ్డు కాదు డో గో అక్కడ లీచెస్ ఉంటాయి టీచ్ మీ దీచెస్ నేను చాచెస్ ఉంటాయని నాకు చాలా డ్రౌజీగా ఉంది నేను అస్సలు నడవలేను నేను నడవలేను తీసుకెళ్తాను నేను నడవలేను నేను తీసుకెళ్తాను చెప్తున్నానుగా